మా ఫ్రెండ్ చూడండి వీడియో అంటుంది.
ఈరోజు అయితే నేను ఊరికి పోతున్నా. అయితే
ఎందుకు వేస్తావు నీకు కూడా సరే.
వర్ష గిట్ల వేడస్తా.
Hi friends, welcome back to my channel Ruthi official nine three nine zero. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేసేయండి. వీడియో వచ్చేసి మేమైతే విలేజ్కి అయితే వెళ్తున్నాము. అత్తమ్మ అయితే వచ్చింది ఊరి నుంచి. ఇంకా మా పిల్లలకి హాలిడేస్ ఇంకా టెన్ డేసే ఉన్నాయి కదా, ఇంకా ఒక ఫోర్ ఫైవ్ డేస్ ఉందామని ఇంకా అత్తమ్మ వస్తే అత్తమ్మ ఏమంటైతే పంపిస్తుండు బావ. తనైతే తర్వాత వస్తా అన్నాడు, ఇంకా త్రీ ఫోర్ డేస్ తర్వాత వచ్చి తీసుకొస్తా అన్నాడు. ఇంక మేమైతే వెళ్తున్నాము. బావ వచ్చేసి క్యాబ్ బుక్ చేశాడు. ఇంకా మేము ఇంటికాడ నుంచి స్టార్ట్ అయ్యేసరికి ట్వెల్వ్ అయింది. భోజనం చేసేసి ఇంకా బయలుదేరాము. ఇంకా వెళ్తూ ఉన్నాము. ఇంకా బస్ స్టాండ్ కాడికైతే, పెద్ద బస్ స్టాండ్, కోటి బస్ స్టాండ్ ఉంటుంది కదా, అక్కడికైతే వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళడానికి టైం బాగానే పడుతుంది, ఎప్పుడు లేట్ అవుతుంది. ఈసారి అయితే తొందరగా వెళ్ళిపోయినాం, వన్ అవర్లో వెళ్ళినాం, ట్రాఫిక్ ఏం లేదు. ఇది వచ్చేసి వెనస్డేది బ్లాగు. ఇంకా అలా వెళ్తున్నాం. ఇక్కడ వచ్చేసి ట్యాంక్ బండ్ నుంచి అయితే తీసుకెళ్తుండు క్యాబ్ డ్రైవరు. ఇంకా అక్కడికి వెళ్ళేసరికి వన్ ఓ క్లాక్ అయింది కరెక్ట్. మా పిల్లలు అయితే ఇంక ఇంటికాడ ఓన్లీ టిఫిన్ చేశారు, భోజనం చేయమంటే తినలేదు, వద్దు ఆకలి లేదన్నారు. కారు ఎక్కగానే మా అబ్బాయి అయితే ఆకలి అవుతుంది మమ్మీ అని స్టార్ట్ చేశాడు. ఇంకా పిల్లలు అయితే చూడండి, మా అబ్బాయి అయితే ముందే జర్నీ స్టార్ట్ చేసామంటే ముందే కావాలంటాడు. ఆకలిగా ఇవి చిప్స్ ఇవి తిన్నాకే అన్నం తినరు, మళ్ళీ ఆకలి ఆకలి అంటారు. కానీ ఇంక ఇక్కడ వచ్చేసరికి ఇంకా చూసిండు బస్ స్టాండ్కి వచ్చేసరికి బస్ స్టాండ్లో అన్నీ కనిపిస్తున్నాయి. ఇంకా కావాలి కావాలని ఏడుస్తున్నాడు. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా chips, biscuits, Thums Up, water bottle ఇవన్నీ తీసుకున్నాం. బస్సు అయితే ఎక్కేసాం. మేము స్టార్ట్ అయ్యేసరికి వన్ థర్టీ అయింది. మేము ఎక్కేసరికి ఖాళీగానే ఉంది. ఇంక తర్వాత చంద్రాయన గుట్ట అటు వెళ్ళేసరికి ఫుల్ అయిపోయింది బస్సు, అసలు ఖాళీయే లేదు, అసలు గాలాడకని అయిపోయింది. ఇంకా విలేజ్కి వచ్చేసరికి ఫైవ్ థర్టీ అయింది. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ ఆటో మాట్లాడుకుని ఇంటికి వచ్చేసరికి కరెక్ట్ సిక్స్ అయింది. ఇంక ఇంటికి వచ్చి ఏం వంట చేస్తామని అత్తమ్మ అక్కడే బిర్యానీ తీసుకుంది, చికెన్ బిర్యానీ. ఇంక ఇంటికి వచ్చాక ఇంకా కాల్చేలు కడుక్కొని ఇంకా ఫుల్ ఆకలి అవుతుంది. ఇంకా మా పిల్లలకి తినిపించుకుంటే ఇంకా నేను కూడా తింటున్నా. టేస్ట్ అయితే సూపర్ ఉంది మమ్మీ అంటుంది మా అమ్మాయి. బాగుంది టేస్ట్ అయితే, కాకపోతే కొంచెం స్పైసీగా ఉంది. అయినా సరే ఇంకా ఫుల్ ఆకలి అవుతుంది కదా, మధ్యాహ్నం ట్వెల్వ్కి తిన్నాం. ఇంక ఇక్కడ వచ్చి తింటున్నాం. ఇంకా అయితే తింటా ఉన్నాను. ఇంకా మా పిల్లలు అయితే ఇంకా కొంచెం తిన్నారు, ఇంక వద్దన్నారు స్పైసీగా ఉందని. ఇంకా బస్సులో తీసుకున్న బిస్కెట్స్ అవి ఉంటే మళ్ళీ అవే తిన్నారు. ఇక్కడ వచ్చేసి ఇంకా మళ్ళీ సిక్స్కి అట్లా మళ్ళీ ఛాయ్ అయితే తాగుతున్నాం. ఫుల్ హెడేక్ వస్తుంది నాకైతే, జర్నీ చేస్తే హెడేక్ వస్తుంది బాగా అసలు. బస్సులో అక్కడికి వన్ అవర్ అయితే వండుకున్నాం మంచిగా. ఇంకా తర్వాత ఇంకా ఆడుకున్నారు మా పిల్లలు, ఇంకా ఆట స్టార్ట్ చేసేసారు. ఫుల్ ఇసుకలో ఆడడం అంటే బాగా ఇష్టం అసలు. అక్కడ రూమ్లో ఉండి ఉండి ఇక్కడ వచ్చేసరికి మా వాళ్ళకి ఫ్రీడమ్ వచ్చేసింది, ఇంకా ఆడుతూనే ఉన్నారు ఆ ఇసుకలో. ఇంకా వాళ్ళతో పాటు నేను కూడా అలా కొద్దిసేపు కూర్చున్నాను. తర్వాత ఇంకా సెవెన్ థర్టీకి అట్లా ఇంకా భోజనం చేసాము. ఇంక మళ్ళీ నైన్కి అట్లా మా అమ్మ మ్యాంగో కోసిమంటే ఇంకా అత్తమ్మ అయితే కోసిస్తుంది. ఇంకా పండుకునేసరికి అయితే లెవెల్ అయింది. ఇంకా బయటనే వండుకున్నాం, మంచిగా గాలికి రేకుల కింద అయితే చల్ల.
అనేసరికి ఇంకా లెవెల్ అయితే అయ్యింది. ఇంకా అందరం బయటనే వండుకున్నాం.
గాలి వచ్చింది బయట ఫ్యాన్ పెట్టుకుని టేబుల్ ఫ్యాన్ ఇంకా పండుకున్నాం.
మామయ్య మంచం మీద వండుకున్నాడు. మేమందరం ఇక్కడ చాపేసి మంచిగా చల్లగా ఉంది, గాలి రేకుల కింద అయితే వండుకున్నాం.
వీడియో అయితే ఇది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
వీడియో అయితే ఇది నచ్చితే లైక్ చేయండి.
బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోతో కలుస్తాను.
Bye బాయ్.